YSM news కి స్వాగతం. రామయ్య చెరువుపై రావణ బ్రహ్మల కన్ను. ప్రభుత్వ భూములు పేదలకే పంచాలి కానీ పెత్తందారుల కనుసైగల్లోకి ఎందుకు వెళ్లాయని సిపిఐ ఆరా తీసింది. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం పోరంబోకు భూములైన గ్రామ కంటాలు కానివ్వండి, అసైన్డ్ ల్యాండ్ కానివ్వండి, వీటిని పేదవాడు బలపరుచుకోవాలి. అవసరమైతే ప్రభుత్వం అండర్లో ఉండాలి. కానీ ఈ భూములు కూడా పెత్తందారులే ఆక్రమణ చేసుకుంటున్నారు. దీనికి సహకారం రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో అందిస్తుంది. పోలీసులు కాపలాదారులుగా వ్యవహరిస్తున్నారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే యు కొత్తపల్లి మండలం సొంటివారి పాకలకు ఆనుకొని ఉన్న రామయ్య చెరువు సర్వే నెంబర్ 447గల 36 ఎకరాల చెరువులో ఎకరాల ఎకరాల భూమిని పెత్తందారులు కబ్జా చేసుకుని పండించుకుంటూ ఉన్నారు. ఎప్పటి నుంచో ఆ చెరువు గట్టున పాకలేసుకుని పశువులను మేపుకొని జీవించే కొంతమంది పేదవారు పాకలను తొలగించి ఆ దిబ్బ మట్టిని అమ్మేసుకుంటున్నారు. లబోదిబోమని పోలీస్ స్టేషన్కి వెళ్తే అయ్యగారులు వచ్చి మామూలతోటి కేసులు పెట్టలేదు. ఇక నిందితులేమో నిలదీయలేక పోలీస్ స్టేషన్కి ఇచ్చిన ఫిర్యాదు రెవెన్యూకి బదిలీ చేయకుండా తమ దగ్గరే ఉంచుకొని బదిలీలను బాధితులను రేప్రా మాప్రా అని కాళ్లు పీకేలా తిప్పుతున్నారు. ఈ తరుణంలో బాధితులు సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ దగ్గర మొరపెట్టగా పోలీసు వారిని రెవెన్యూ అధికారులను కలిసి సమస్యతో కూడినటువంటి మెమోరాండాన్ని ఇచ్చి సత్వర పరిష్కారం చూపాలని, లేని పక్షంలో న్యాయం జరిగేంత వరకు బాధితుల తరపున పోరాటం చేస్తామని మీడియా ద్వారా హెచ్చరించాడు. ఈ కార్యక్రమంలో క్యాసుబోయిన గోవిందు, అర్జునుడు, చిన్న తదితరులు పాల్గొన్నారు.
అసలైన ల్యాండ్ ఏవైతే ఉన్నాయో అవి పేదవారికే చెందాలి. కానీ ఈ రోజున భూస్వాములు కూడా ఈ ప్రభుత్వ భూముల్లో ఆక్రమణ చేసుకుంటూ పేదవారికి సెంటు భూమి లేకుండా చేసే పరిస్థితి ఇవాళ రామన్న చెరువు 247 సర్వే నెంబర్లో సొంటివారి పాకలకు ఆనుకుని ఉన్న చెరువులో భూస్వాములదంతా సాగుతూ ఉంది. అక్కడ 36 ఎకరాల చెరువు భూమిని భూస్వాముల కోరల్లో చిక్కుకుని ఉంది. అక్కడ పేదవాడికి పండించి తినడానికి మాత్రం ఒక సెంటు కూడా లేదు. ఆ చెరువు గట్టున ఆనుకుని ఉన్న 10 సెంట్లు, 5 సెంట్లు చిన్న చిన్న పాకలు వేసుకుని పశువులు మేపుకుంటూ జీవనోపాధి సాగిస్తున్న పేదవారిని భూస్వాముల చెప్పు చేతల్లో ఉండి రెవెన్యూ అధికారులు ఈ అక్కడ పాకలు పీకించడం, వాళ్ళని ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సిపిఐ పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని 10 రోజుల క్రితం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు వరకు కూడా వాళ్ళు ఏం చర్యలు చేపట్టలేదు. అక్కడ ఉన్న మట్టిని తవ్వుకుని వాళ్ళకి అవసరమైనంత మట్టుకు గట్ల కింద మెరక పల్లాలు చదును చేసుకుంటూ మిగతా మట్టిని అమ్మకానికి చేసినా కూడా ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పట్టించుకోకుండా ఇవాళ పేదవాడి మీద వివక్షత చూపిస్తున్న వైనాన్ని ఇవాళ మన ఈ కొత్తపల్లి మండలం అధికారుల పరిస్థితిలో చూస్తూ ఉన్నాం. ఇది చాలా దారుణం. అక్కడ ఏదైతే భూమి చెరువు భూమి ఉందో అది పేదవాడికే చెందాలి. అక్కడ భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎల్లగొట్టి పేదవాడికి పెంచాలి. లేని పక్షాన మేము సిపిఐ పార్టీగా ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగుండా టెంట్ వేసి కూర్చుంటాం. ఆమరణ దీక్ష కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.